బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మెప్మా ఆర్పీలకు ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచించారు. పట్టణంలోని 2వ వార్డులో పర్యటించిన ఎమ్మెల్యే మెప్మా ఆర్పీలకు ట్యాబ్లను పంపిణీ చేశారు. మెప్మా ఆర్పీలు ప్రభుత్వం అందించిన ట్యాబ్లను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పొదుపు సంఘాల గ్రూపులలోని మహిళలకు బ్యాంకు రుణాలను సకాలంలో అందించాలని చెప్పారు. పొదుపు సంఘాలలోని మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మెప్మా ఆర్పీలు భాగస్వామ్యం కావాలన్నారు. కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే వారిని ప్రోత్సహించాలని సూచించారు. మహిళలు స్వయం శక్తితో ఎదిగి ఆర్థికంగా బలపడాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, స్థానిక councillor Jugunta Kalyan, commissioner Balakrishna, MEPMA CMM Ankaiah, CO Narmada, MEPMA ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ తీసుకొని మీ పని ఏంటో అది కరెక్ట్గా ఆ ఏరియాలో ఉండే చదువురాని వాళ్ళకి, పేదోళ్ళకి ఉపయోగపడేటట్టు పని చేయండి.
అనుకుంటానే ఉంది బ్యాటరీ మారుతాను.
సరేనా?